బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతివా. ఓం నమః శివాయ. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. ఆత్మరేఖని మించింది ఏదీ లేదు మానవ జీవితంలో హస్త సాముద్రిక రీత్యా. ఈ రేఖ ఎంత చక్కగా ఎర్రగా నునుపుగా చక్కగా సన్నటి రేఖగా ఉంటుందో వాళ్ళు చాలా గొప్పవాళ్ళుగా మారతారండి. వాళ్ళు చెప్పేటువంటి విషయాలు చాలా చక్కగా కూడా ఉంటాయండి. భూత దయతోటి మానవులందరినీ కూడాను విశాల దృష్టితోటి చూస్తారు. ఈ రేఖ లేకపోయినట్లయితే సంకటం, మోసం గలవారుగా ఉంటారు. ఈ రేఖ గనక గురువు యొక్క స్థానాన్ని గనక దాటుతూ గనక ఉన్నట్లయితే ఆ వ్యక్తి చనిపోయేంత వరకు కూడాను చాలా చెప్పలేనంత అనిర్వచనీయమైన అభివృద్ధితో పాటు దైవీ సాక్షాత్కార తత్వానికి కూడాను అతని జీవితం ఉంటుంది సుమా. అందుకే పీఠాధిపతులను చూడండి, గొప్ప గొప్ప పీఠాధిపతులు జన్మించారు మన భారతదేశంలో. వాళ్ళకి ఆత్మరేఖ ఈ యొక్క చిటికిన వేలు దగ్గర నుంచి ఈ గురు ఫింగర్ చివరి వరకు కూడా వెళ్ళి చీలిక ఏర్పడి ఆ పైకి వెళ్తుంది. వాళ్ళు ప్రపంచాన్ని ఆధ్యాత్మిక శోభతో అలరారిస్తూ hindu dharmam కోసం, ఆ పటిష్టత కోసం కృషి చేసేటువంటి మహామేధావితత్వంలో ఉంటారు. జిజ్ఞాసా తత్పరతతో నడిచే దేవుళ్ళ వాళ్ళు కీర్తిని గడిస్తారు అంటోంది శాస్త్రం. అందుకే సన్యాసి రేఖ అంటే ఏమిటో తెలుసా అండి? వివాహ రేఖలు చిటికిన వేలు కింద భాగాన ఉంటాయి. ఆ రేఖకి వివాహ రేఖ పైకి గనక పోయినట్లయితే ఇక జన్మలో పెళ్లి కాదు. వాళ్ళు సన్యాసిగానే జీవితాన్ని గడుపుతారు సుమా. ఇది హస్త సాముద్రికంలో గొప్ప విశేషకరమైన విషయం. అంతేకాదండి, ఈ శీర్షరేఖ ఉందే వంపు తిరిగేసి ఈ చిటికెన వేలు ఉంది చూసారా? ఈ చిటికెన వేలు ఈ యొక్క దీన్ని ఏమంటారు, ఉంగరపు వేలు అంటారు. ఈ ఉంగరపు వేలును దాటి ఉంటుంది ఈ చిటికెన వేలు, ఈ ఉంగరపు వేలును దాటి ఉంటుంది. ఈ చిటికెన వేలు బాగా పొడుగ్గా ఉంటుంది. వాళ్ళు ఇట్లా గనక అంటే వాళ్ళు సన్యాసత్వంలో మహోన్నతమైనటువంటి ప్రభావాన్ని చవి చూస్తారు, జిజ్ఞాస కలిగి ఉంటారు. చిన్నప్పటి నుంచి కూడా ఆధ్యాత్మిక భావనా పరంపరలో తులతూగుతారు సుమా అంటోంది శాస్త్రం.
ఇంత గొప్ప విశేషకరమైన ప్రభావం కేవలం మన చేతి వేళ్ల తత్వరీత్యా ఉన్నటువంటి అదృష్టకరమైనటువంటి తత్వాన్ని మనం ఇక్కడ అవగాహన చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఏది ఏమైనప్పటికీ అండి, ఒక చేతిని చూసినప్పుడు ఆ చెయ్యి ఆకృతి గులాబీ రంగులో ఉండాలి. గులాబీ రంగులో గనక చెయ్యి గనక ఉంటే ఆ వ్యక్తి పరిపూర్ణమైనటువంటి ఆర్థిక స్తోమత కలిగి ఉంటాడు, మంచి హృదయం కలిగిన వాడుగా ఉంటాడు, వాడికి తగ్గట్టుగా ఇతరులకు సహాయం చేసేవాడుగా ఉంటాడు. ఒక చెయ్యి నల్లగా ఉండి రేఖ కూడా నల్లగా ఉంటే అతను చాలా కష్టపడితే కానీ జీవితాన్ని కొనసాగించలేని దుస్థితిలో ఉంటాడు. చాలా రఫ్గా ఉండి గట్టిగా ఉండి ఆ రేఖలు కూడాను ఇష్టం వచ్చినట్టుగా కనుక ఉండి నలుపు రంగు కలిగి ఉంటే ఆ వ్యక్తి కష్ట జీవితము గడపాల్సిందే. పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు కష్టపడుతూ జీవితాన్ని గడపాల్సిందే అని కూడాను మనం చెప్పవచ్చు. ఆ వృత్తులన్నీ కూడా మనం చెప్పడానికి ఆస్కారం ఈ హస్త సాముద్రికంలో దాగిన పరమార్థంగా చెప్పచ్చు. మీరు బోధనాచార్యులు కదండి అంటే వాడు నిజమే సార్ నేను టీచర్ని అంటారు. మీరు ప్రొఫెసర్ చేశారే, పిహెచ్డి అయిపోయింది కదా అంటే నిజమేనంటారు. ఎలా తెలిసింది? కేవలం ఆత్మరేఖ చీలిక ఏర్పడి ఆ యొక్క ఆత్మరేఖ గురుణ్ణి తాకి పక్కన రవిరేఖలో ఒక పెద్ద గీత ఆ శీర్షరేఖను తాకితే వాళ్ళు చాలా చక్కటి ప్రొఫెసర్లుగా కొన్ని లక్షల మంది విద్యార్థుల జీవితాలలో వెలుగు నింపే ఉత్తమ ఉప ఉప ఉపాధ్యాయులుగా జీవితాన్ని సాగిస్తారు సుమా అని చెప్పవచ్చు. అలాగే మీరు డాక్టర్ కదండి అంటే ఎలా చెప్తాం డాక్టర్ అని? రవిరేఖ కింది భాగంలో రెండు రేఖలు ఇలా గనక వచ్చి అక్కడ పద్మాకృతి కలిగినటువంటి సింబల్ ఉంటే అతను డాక్టర్ అయి తీరుతాడు, వృత్తిలో డాక్టర్గా బాగా రాణిస్తాడు అని చెప్పవచ్చు. ఆత్మరేఖ చీలిక ఏర్పడుతూ శనివైపు పయనిస్తే అతను గొప్ప లాయరుగా వాగ్దాటి ప్రతిమ కలిగినటువంటి వ్యక్తిగా ఉంటాడు అని చెప్పేసి చెప్పే శాస్త్రమే ఈ హస్త సాముద్రిక శాస్త్రం. దీనిలో దాగిన పరమార్థం. అంతేకాదండి, భాగ్యరేఖ అని చెప్పేసి ఉంటుంది చాలామందికి, అదృష్టవంతులకు ఉంటుంది. భాగ్యరేఖ అంటే దీన్నే నిధిరేఖ అంటారు. ఈ నిధిరేఖ గురించి రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో తెలుసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.